జాతీయ బీసీ సంక్షేమ సంఘం చందుర్తి గ్రామ కమిటీని ఏకగ్రీవంగా నియమించారు. సంఘం గౌరవ అధ్యక్షులుగా లింగాల మల్లయ్య, అధ్యక్షులుగా మింగని రవి, ప్రధాన కార్యదర్శిగా లోలపు శేఖర్, ఉపాధ్యక్షులుగా సిర్రం మల్లేశం, కోశాధికారిగా రాజూరి రవీందర్, కార్యదర్శిగా చిలుక శ్రీనివాస్, సహాయ కార్యదర్శిగా సుంకి శ్రీనివాస్, సోషల్ మీడియా కోఆర్డినేటర్గా కత్తి తిరుపతి, ముఖ్య సలహాదారుగా మార్త గంగాధర్, ఓరగంటి దేవయ్య కార్యవర్గ సభ్యులను ఏకగ్రీవంగా నియమించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా అధ్యక్షులు మేకల పరశురాం మాట్లాడుతూ చట్టసభల్లో బీసీలున్నప్పుడే విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో తమ వాటా తమకు దక్కే అవకాశాలుంటాయని, బీసీలంతా ఏకతాటిపైకి వచ్చి బీసీల హక్కుల కోసం పోరాటం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి కోరుట్ల రమేష్, మండల ముఖ్య సలహాదారు తిప్పని నర్సయ్య, బీసీ నాయకులు పాల్గొన్నారు.
బీసీ బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత, బీసీల ఐక్యత. జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత.
సంక్షేమ సంఘ కమిటీ ఏర్పాటు చేయవలసి చేసినాము. ఇందులో అన్ని కులాల బీసీలు సాకలి, మంగలి, గమున్ల, మునూరు, పెరుక, చాలా అన్ని రకాల ఇట్లా చెప్పుకుంటూ పోతే మనం ఎన్నైతే బీసీ వర్గానికి చెందినటువంటి వాళ్ళు ఉన్నామో అందరినీ పిలిపించుకొని మాట్లాడి అందరి దగ్గరికి పోయి ఫోన్ల ద్వారా పిలిపించి అందరూ అందరు వచ్చి ఈ బీసీ సంఘానికి సానుభూతి తెలుసుకుంటూ మద్దతుగా నిలబడ్డ వారికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం చందుర్తి మండల కేంద్రంలో చందుర్తి గ్రామ శాఖను నియమించడం జరిగింది. ఇటీ నియామకానికి చందుర్తి మండల అధ్యక్షులు అమరబండ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో నియమించడం జరిగింది. అదేవిధంగా ఇటీ సమావేశానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి జిల్లా అధ్యక్షులు మేకల పరశురామ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
బీసీలు విద్య, ఉద్యోగాలు, రాజకీయాల్లో నలభై రెండు శాతం పూర్తి స్థాయిలో అమలయ్యేంత వరకు గ్రామ స్థాయి నుంచి పోరాటాన్ని ఆపకూడదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాం. అదేవిధంగా బీసీలు చట్టసభల్లో ఎంపీటీసీ, సర్పంచ్, జెడ్పీటీసీ, మున్సిపల్ చైర్మన్లకే పరిమితం కాకుండా చట్టసభల్లో మనం ఎంతో మనకు వచ్చే వాటా వచ్చేంత వరకు మన వాటా వచ్చేంత వరకు ఈ పోరాటాన్ని ఆపమని తెలియజేస్తున్నాం. అదేవిధంగా బీసీలకు కేంద్రంలో కూడా ప్రత్యేక మంత్రిత్వ శాఖ వచ్చే వరకు కూడా ఈ ప్రధాన అంశాల మీద మేము పోరాటం చేస్తామని, గ్రామ గ్రామాన బీసీలను చైతన్యవంతం చేసుకుంటూ బలోపేతం చేస్తామని ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్పంచుకున్న జిల్లా అధికార ప్రతినిధి రమేష్ కొరట్ల రమేష్ గారు మరియు మండల ముఖ్య సలహాదారు తిప్ప నరసయ్య గారు మరియు రామన్నపేట గౌరవ అధ్యక్షులు ముద్రాజు నగేష్ గారు మరియు ఈరోజు ఎన్నిక కాబడ్డ గ్రామ కమిటీకి అందరికీ పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.